నియోజకవర్గంలో అక్కడి ప్రజలు ఓటేస్తేనే గెలిచినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే అయితేనే ఇప్పుడు సీఎం అయిండు. సో అక్కడి ప్రజలని మెప్పించి ఒప్పించి ఎందుకు భూములు తీసుకోలేకపోతున్నారు?
అదే మేము చెప్తున్నాం. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, మేము ఆరేడు గంటలు డీజేలు పెట్టి సంబరాలు చేసుకున్నాం.
ఉమ్.
ఆ సంబరాలు చేసుకున్న పిల్లల ఫోటోలు వీడియోలు ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు అరెస్ట్ అయ్యారా లేదా మీరు చూడండి. వాళ్ళు ఎవరు టీఆర్ఎస్ కాదు, బీఆర్ఎస్ కాదు, మేము కాంగ్రెస్ ఓటర్లం, కాంగ్రెస్ గెలుపుని, రేవంత్ అన్న గెలుపుని కోరుకున్న వాళ్ళం.
ఆ. ఉమ్. ఉమ్.
మా మీద ఇలా జులుం ప్రయోగిస్తే ఇక మాకెవరు సాయం చేస్తారని మిమ్మల్ని కోరుతున్నామని కూడా మాకు చెప్పారు. అలాంటప్పుడు మీరు అన్నట్లుగా మీరు వాళ్ళని కన్విన్స్ చేసుకోండి.
ఉమ్.
ఇన్ని చేసే బదులు వాళ్ళని ఒప్పించండి, మీరు చూపిస్తున్న అభివృద్ధి నమూనాను వాళ్ళకి అర్థం చేయించండి.
ఉమ్.
వాళ్ళు ఓకే అంటే ఇక వాళ్ళే భరిస్తారో, రేపొద్దున కాన్సిక్వెన్సెస్ చెప్ చెప్తాయి, తెలుసుకుంటారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పోలేపల్లి వెళ్ళొచ్చారు, పోలేపల్లి ప్రజలు చెప్పారట పొరపాటును కూడా మీరు భూములు ఇవ్వద్దన్నారట.
ఉమ్.
మేము కాంగ్రెస్ పార్టీ అయినా కూడా మేము ఇవ్వమని వీళ్ళు చెప్తే, కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా ఎవ్వరు రేపొద్దున మన భూములు పోయి, మన ఇళ్ళు పోయి, ఇల్లు వాకిళ్ళు పోయి ఆడ మొత్తం గ్రౌండ్ పొల్యూషన్ వచ్చినాక చేయగలిగేది ఏమి ఉండదని చెప్పారట.
ఉమ్. ఉమ్.
అదే వాళ్ళు మాకు చెప్తున్నారు.
ఉమ్.
సో ఇట్లాంటి ఎన్నో అంశాలు ఇందులో ఉన్నాయి.
ఉమ్.
కాబట్టి వాళ్ళకి పొల్యూషన్ అనే అంశం ఉంది, పర్యావరణం రేపొద్దున గ్రౌండ్ పొల్యూషన్ సంగతి ఏంటి, ఎయిర్ పొల్యూషన్ సంగతి ఏంటి, భూములు ఉన్నాయి. కోటిన్నర పెట్టి ఇల్లు కట్టుకున్నోడికి వీళ్ళు రెండు బెడ్రూమ్లు ఇల్లు ఇస్తామంటే ఒప్పుకుంటాడా? ఎవరు ఒప్పుకోరు.
ఉమ్.
తిరుపతి రెడ్డి ఎఫ్టీఎల్లో ఇల్లు కూలగొడతామని బఫర్ జోన్లో ఉంటే ఆయన కోర్టు నుండి స్టే ఎందుకు తెచ్చుకున్నాడు?
అన్నారు. ఆయన కోర్టు నుంచి స్టే తెచ్చేసుకోండి.
అరే హైడ్రా మా బ్రదర్ పెట్టినటువంటి స్కీము, అసలు హైడ్రా ఒక మంచి లక్ష్యంతో చాలా గొప్ప ఆశయంతో పెట్టిన హైడ్రా రామ్ కాటసాని రామ్ గోపాల్ రెడ్డిది కొట్టేస్తే, పల్లం రాజుది కొట్టేస్తే ఎట్లా న్యాయమో నాది కొట్టేస్తే కూడా అంతే న్యాయం అనుకోవాలి. కానీ ఈయన ఎందుకు స్టే తెచ్చుకున్నాడు అంటే అక్కడ ప్రజలు కూడా మా ఇల్లు తీసేయొద్దని కోరుకోవచ్చు కదా నీలాగే.
ఇదే తిరుపతి రెడ్డి అక్కడ భారీ కాన్వాయ్తో వెళ్ళి కూడా అక్కడ ఉన్నటువంటి ఫార్మా బాధిత కుటుంబాలను కూడా కంప్లీట్గా మీ భూములు ఖచ్చితంగా మేము గుంజుకుంటామని బెదిరింపు చర్యలకు పాల్పడుతున్నారు అనేసి విన్నారు.
ఈయన బెదిరిస్తాడు. ఇంకొక స్థానిక కాంగ్రెస్ నాయకుడేమో నేనున్నాను, నేను రక్షిస్తా, మన గవర్నమెంట్, నేను సీఎం మనిషిని, నేను రేవంత్ గారితో ఉండేవాడిని, నేను రక్షిస్తాను, వీళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకున్నాక ఈయన తిరుపతి రెడ్డి వచ్చి బెదిరించే వరకు వాళ్ళ కోపం వచ్చి అతన్ని కొట్టారు. కొట్టడం ఆ కాంగ్రెస్ లీడర్ని, లోకల్ ఎవరైతే డబ్బులు తీసుకుని మీ భూములు కాపాడుతా అన్నాడు, ఇవన్నీ కలిపి అతనితో లేటుగా కేసు పెట్టించి అందులో కొంతమందిని, కలెక్టర్ కేసులో కొంతమందిని పెట్టి ఇదంతా సీన్లు చేస్తున్నారు.
అది వచ్చినటువంటి కాంగ్రెస్ అరెస్ట్.
డ్రామాలు కాదు. నువ్వు హైడ్రా చేస్తే నిజాయితీగా చేయి.
సో
హైడ్రా డ్రామాగా మారకూడదు, అది మనీ మింటింగ్ ప్రాజెక్టులుగా మారకూడదు. గుర్తుపెట్టుకోండి ప్రజలు. మీరు ప్రాజెక్టులు పెట్టి డబ్బులు తీసుకున్నా తెలుసుకుంటారు. ప్రాజెక్టులు పెట్టి మీరు మీ ప్రయోజనాలు నెరవేర్చుకోవడం కోసం ప్రజల్ని పణంగా పెడితే కూడా తెలుసుకుంటారు.
ఈ అక్రమ అరెస్టులను కావచ్చు, రాత్రికి రాత్రి పన్నెండు గంటల తర్వాత అక్కడ ఉన్నటువంటి ఏరియాస్కి వెళ్ళి కరెంటు బంద్ చేయడం కావచ్చు, నెట్ కనెక్షన్స్ బంద్ చేయడం కావచ్చు, తలుపులు పలగొట్టి కొట్టి ఇళ్ళల్లోకి వెళ్ళి సో ఆడవాళ్ళ మీద ఎక్కడ పడితే అక్కడ ముట్టుకున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి మాటలే. సో ఇవన్నీ జరగడం వెనకాల రీజన్స్ ఏమనుకుంటున్నారు? అసలు అక్రమ అరెస్టులను ఎట్లా తీసుకుంటారు? మహిళల మీద జరిగినటువంటి లైంగిక దాడులను ఎట్లా చూస్తారు మేడం? అంతే.
ఇవన్నీ ఇంకా వేరే ఏం లేదు. భయపెట్టి భయ భయం కల్పించి గుంజుకుంటే ప్రాజెక్ట్ వస్తుంది.
సో
ప్రాజెక్ట్ వస్తే మా ప్రయోజనాలు నెరవేరుతాయి.
ఒకటి.
అది వాళ్ళ నియోజకవర్గ ప్రయోజనాలుగా భావించవచ్చు, వ్యక్తిగత ప్రయోజనాలుగా భావించవచ్చు, వాళ్ళకి మనీ మింటింగ్ ప్రాజెక్ట్స్ కావచ్చు, ఏమైనా కావచ్చు. జవాబుదారీతనం మీ దగ్గర ఉండాలి. మీరు ప్రజల కోసం చేస్తే ఏం చేస్తున్నారో చెప్పండి. వ్యక్తిగత ప్రయోజనాలు ఉంటే ప్రజలకి ప్రజలు అర్థం తెలుసుకుని తిరగబడితే దాన్ని గౌరవించండి.